నిందితులపై వివిధ పోలీసు స్టేషన్లలో నమోదవుతున్న కేసుల్లో నిందితులకు శిక్షను ఖరారు కావాలంటే దర్యాప్తు అధికారులు నేర స్థలం నుండి శాస్త్రీయ పద్ధతిలో ఆధారాలను సేకరించడం, వాటిని పరీక్షల కొరకు ఫోరెన్సిక్ ల్యాబ్లకు పంపడం చాలా క్రియాశీలకమని జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ ఐపీఎస్ మే 6న అన్నారు. ఫోరెన్సిక్ నిపుణుల ఆధ్వర్యంలో జిల్లాలో పని చేస్తున్న దర్యాప్తు అధికారులకు ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని మిమ్స్ ఆడిటోరియంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ వకుల్ జిందల్ ముఖ్య అతిథిగా హాజరై శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించారు.
చేయాలి, ప్రతిరోజు పాటించాలి. దాంతో చాలా వరకు మన పనిలో ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఈ లెటర్ ఆఫ్ అడ్వైస్లో ఎలా రాయాలి, దాంట్లో ఏం అడగాలి. ఇప్పుడు ఫోరెన్సిక్ ల్యాబ్ ఏం చేస్తుంది? మీరు అడిగిన ఎగ్జామినేషన్ చేస్తుంది, మీరు అడిగిన ప్రశ్నలకి ఆన్సర్ ఇస్తుంది. వాళ్ళకి తెలియదు మీ కేసులో ఏం జరిగింది, ఈ కేసులో ఏం జరిగింది, మీకు ఏం కావాలి, దీంట్లో మీకు ఏం టెస్ట్ కావాలి, ఎలా అక్యూజ్డ్ ఎలా లింక్ చేయాలి, వాళ్ళకి తెలియదు. మీరు క్లియర్గా రాసి పంపించాలి, మీరు క్వశ్చన్ ఫామ్లో రాసి పంపించాలి. కోసమే ఈరోజు ఈ సెషన్ పెట్టడం జరిగింది. సో అందరూ కూడా జాగ్రత్తగా వినాలి, జాగ్రత్తగా పాటించాలి, సో అలర్ట్గా వినాలి. ఓకే.
I hope అందరికీ యూజ్ఫుల్గా ఉంటుంది ఈరోజుది క్లాస్. సో చాలా బాగా చెప్పారు ఎఫ్ఎస్ఎల్ నుంచి, thank you very much. So చాలా డీటెయిల్గా మీరు ప్రతి దాని గురించి చాలా డీటెయిల్గా చెప్పారు. సో ఇప్పుడు దయచేసి అందరూ వెళ్ళి స్టేషన్లో వెళ్ళి ఏదైతే మీకు ఎవిడెన్స్ కలెక్షన్ కిట్ వచ్చిందో అది ఓపెన్ చేయండి. అండ్ ప్రతి కేసులో ఇప్పుడు మోర్ దెన్ 7 years కేసులో ఖచ్చితంగా మనం ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్ను బిఎన్ఎస్ పరంగా కూడా మనం తీసుకెళ్ళాలి. సరే, మన దగ్గర ఏదైతే ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ ఎంతవరకు ఉన్నారో అంతవరకు మనం తీసుకెళ్తున్నాము. ఇప్పుడు ఇంతకుముందు మనకి ఒకే క్లూస్ టీమ్ ఉండేది, మన డిస్ట్రిక్ట్లో క్లూస్ టీమ్ ఒకటే ఉండేది. ఇప్పుడు sub division wise clues team కూడా పెట్టడం జరుగుతుంది. సో ప్రతి సబ్ డివిజన్లో ఒక టీం ఉంటుంది, దానికి ఒక వెహికల్ ఉంటుంది, దానికి ఒక ఎవిడెన్స్ కలెక్షన్ కిట్ కూడా ఉంటుంది. మీ దగ్గర ఏదైతే పోలీస్ స్టేషన్లో ఎవిడెన్స్ కలెక్షన్ కిట్ ఉంది అది దాని కాకుండా కూడా దాని వాళ్ళ దగ్గర కూడా ఉంటుంది. సో అవన్నీ కిట్స్ ఒకసారి తీసి చూడండి. కన్సర్న్డ్ ఎస్ఐ సిఐస్ అంత స్టాఫ్ను అక్కడ అందరి ముందు ఓపెన్ చేసి ఏమేమి మీరు వాడగలరో అది తీసి చూడండి. మీకు కూడా చాలా ఎడ్యుకేటివ్గా ఉంటుంది అది. సో ఇవన్నీ బేసిక్ థింగ్స్ మీరు you take care. And తర్వాత అన్ని ఈ సెక్షన్ వైజ్ ఈ ఎటువంటి కేసులో ఎటువంటి లెటర్ ఆఫ్ అడ్వైస్ పంపించాలి కూడా చెప్పారు. సో అది కూడా జాగ్రత్తగా ఫాలో చేయండి. అండ్ ఫ్యూచర్లో కూడా మళ్ళీ డిపెండింగ్ ఆన్ the requirement మీరు ఏదైతే ఇప్పుడు ఫీడ్బ్యాక్ ఇస్తారో మేబీ కొన్ని అంటే ఎక్కడ ఏ ఏ ఏరియా మన మీద మనకి ఎక్కువ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉందో దాని మీద కూడా మళ్ళీ కూడా we will try to arrange something, some training class. So అందరూ కూడా I think బాగానే అర్థమైందా అందరికీ?
సో ఏదైతే మీరు ప్రతిరోజు చూస్తున్నారో దాన్ని రిలేటెడ్ ఎంత. సో మీరు I think training టైంలో ఇవన్నీ చెప్తే అర్థం కాదు, అప్పుడు ఏం చూసి ఉండము. తర్వాత ట్రైనింగ్ తర్వాత ఇప్పుడే కదా, తర్వాత ఇప్పుడు మధ్యలో ఎవరైనా ఎప్పుడైనా క్లాస్ పెట్టారా? లేదు. అప్పుడు ట్రైనింగ్ టైంలో అర్థం కాదు. ఇప్పుడు మీరు అంతా చూసి ఉన్నారు ఫీల్డ్లో ఎలా ఉంటుంది, ఏం చేస్తాము, దాన్ని బట్టి ఎక్కువ అర్థం అవుతుంది. సో మళ్ళీ కూడా పెడతాము. సో ఇది అన్ని ఫాలో చేయండి. Okay, so best of luck. ఈ ఫీడ్బ్యాక్ రాయండి, ఏ క్లాస్ మీకు ఇంకా అవసరము, ఏ సెక్షన్ మీద మీకు ఇంకా ట్రైనింగ్ అవసరం ఉందో, ఏది మీకు బాగా నచ్చింది ఈరోజు, అండ్ ఫర్దర్ మనం ఏం చేయగలము అది కూడా రాయండి. ఓకే.